అన్నీ ఉన్నా అదేదో అన్నట్టు ఎంత కష్టపడినా రైతుల కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రం దక్కకోకుండా పోతుంది. పంట పండకపోయినా ఇబ్బందులే, బంగారం లాంటి పంట పండినా ఇబ్బందులే. మద్దతు ధర ఈకోకుండా రైసు మిల్లర్లు రైతులనే ముప్ప తిప్పలు పెడతాన్నారు. అందుకే మద్దతు ధర కంటే తక్కువకి ధాన్యం కొంటే, రైతులను ఇబ్బంది పెడితే రైసు మిల్లర్ల లైసెన్సులు రద్దు చేస్తాం అని సీఎం సారే వార్నింగ్ ఇచ్చే తలికే ఇప్పుడు కొంత సెట్రేట్ అయినట్టు అనిపిస్తుంది. రైతన్నలకు కూడా కాస్త ధైర్యం వచ్చినట్టున్నది.
రోడ్డు మీద ఇంకో బండి పట్టకుండా సందు లేకుండా నిలబడ్డాయి కదా ట్రాక్టర్లు. ఎటు చూడు ట్రాక్టర్లే, ఎటు చూడు వడ్లే. జాతరకు గిట ఊరు ఊరంతా బండ్లు కట్టినట్టు రైతులంతా ఒక్కటే పాలి బండ్లు కట్టుకొని బయలుదేరిండ్రు. సూర్యాపేట మార్కెట్ కు శీతం వడ్లు వచ్చినాయి పోన్రి. మరిగా ఏమాయి పొద్దుగాల బయలుదేరిండ్రో గాని జర్ర తెల్ల తెల్లగా ఏటాలకు జనగాం సూర్యాపేట రోడ్డు మీద గిట్ల ట్రాక్టర్లు అన్ని ఒకటి వెనక ఒకటి లైన్ కట్టినాయి. బాట మొత్తం బంద్ అయింది. 4 కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అయ్యిందట. ఇక శుక్రవారం నాడు ఆఫీసర్లతోని మీటింగ్ అయిన సీఎం రేవంత్ సారు రైస్ మిల్లర్ల మీద, మార్కెట్లలో అడ్డమైన దందాలు చేసే దళారుల మీద గట్టిగానే గరంకొచ్చిండట. రైతులకు మద్దతు ధర కంటే రూపాయి తక్కువ ఇచ్చినా రైసు మిల్లుల లైసెన్సులు రద్దు చేయర్రి అని ఆర్డర్లేసిండట. అందుకే కావచ్చు ఇక ఇప్పుడైతేనే అనుకున్న రేటు పలుకుతుంది, పైసలు ఎమ్మటే ఇస్తారు అనుకున్నారో ఎట్టనో గాని గిట్ల సూర్యాపేట కాడున్న తిరుమలగిరి వ్యవసాయ మార్కెట్కు పుట్లు పుట్లు వచ్చినాయి వడ్లు. ఎక్కడ చూసినా రాసులే కనిపించినాయి. కుప్పలు పోసి అమ్ముకునేటందుకు రైతులు ఎగబడ్డరు. ఇగిదిట్లుంటే చాలా మంది రైతులు వడ్లు తీసుకొచ్చి మార్కెట్లలో ఆరబోస్తున్నారట. అట్లా చేయకుండా కళ్ళాలనే ఆరబెట్టుకొని అమ్ముకోనికే పోవాలి అన్నట్టు చెప్తున్నారు సర్కారు వాళ్ళు. కోసిన పంట కోసినట్టే మార్కెట్లకు కొండపోతే తేమ శాతం ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి కొర్రీలు పెట్టి కొనేటోళ్ళు రేటు కట్ చేస్తారు. అందుకే శిలకల కాన్నే ఆరబెట్టుకొని తీసుకుపోని అని చెప్తున్నారు. అంతేకాదు యాలగాని యాలల్లో వానలు పడుతున్నాయి కాబట్టి మార్కెట్లలో వడ్లు తడవకుండా ఏర్పాట్లు చేయాలని కూడా చెప్పిర్రట. మరిగా ఎట్ట చేస్తారో ఏం చేస్తారో గాని మద్దతు ధర ఇయ్యకపోతే మాత్రం రైతులు ఎమ్మటే ఆఫీసర్లకు మతలబు చెయ్యిర్రి. అగ్గువక అమ్ముకొని ఆగం కాకుర్రి.